హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా, హెల్తీగా, స్ట్రాంగ్గా ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. రోజు నా మెడిటేషన్లో యూనివర్స్కి కన్వే చేస్తున్నాను. ఎవరెవరైతే నాకు కామెంట్స్ చేస్తున్నారో, ఎవరెవరైతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు రెజినేట్ అవుతుందా లేదా అనేది కామెంట్లో తెలియచేయండి. ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. ఇన్ కేస్ మీకు రెజినేట్ అవ్వకపోతే ఈ రీడింగ్ మీ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. సో రెజినేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము చూస్తామంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడొచ్చండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో నన్ను మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అయితే పంపిస్తాను. మీరు ఆన్ కాల్లో ఉండంగానే సేమ్ డే రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్లో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇదైతే పూర్తిగా టా ఎలా ఉంటుందంటే పెయిడ్ రీడింగ్స్ అండి, ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. సో మీకు సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. అందరూ కూడా మీ ఎనర్జీస్ని అయితే కనెక్ట్ చేసుకోండి. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో అందరూ కూడా మీ ఎనర్జీస్ని అయితే కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది, అసలు ఈరోజు రిలేషన్షిప్ వైజ్ మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు అనేది అయితే చూద్దామండి. You are so different from anyone around me. మీ పార్ట్నర్కి మీరైతే అందరికంటే స్పెషల్ అంట. అంటే వాళ్ళ చుట్టూ ఎవరైతే ఉన్నారో, వాళ్ళ చుట్టూ రిలేషన్షిప్ వైజ్ ఎవరైతే కనిపిస్తున్నారో, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే అయ్యి ఉండొచ్చు. వాళ్ళందరికంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్లో వాళ్ళకి మీరు ఒక డిఫరెంట్ పర్సన్ లాగా కనిపిస్తున్నారంట. I I don't know who I'm anymore. మీతో కలిసిన కానించి వాళ్ళకి వాళ్ళే గుర్తు రావట్లేదట. అంటే మీ ఆలోచనలతోనే, మీ ఏదైతే మీ అపీరెన్స్తోని, మీ ప్రజెన్స్తోని వాళ్ళు ఉండిపోతున్నారే తప్ప వాళ్ళని వాళ్ళు కూడా గుర్తు చేసుకోలేనంత సిచ్యువేషన్స్లో ఉన్నామంటే ప్రతి నిమిషం వాళ్ళకి మీరు గుర్తు వస్తున్నారు అని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇంకా నా గురించి నేను ఆలోచించుకునేంత టైం కూడా నాకు ఉండట్లేదు, నేను నన్ను నేను మర్చిపోయాను, నీ ధ్యాసలోనే ఉంటున్నాను అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉంటుందంట.
సో, ఇంకా వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? You are right. మీరు ఎక్ మీరు ఏదైతే చేస్తున్నారో, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, మీరు చేసే ప్రతీది కూడా రైట్ అంటున్నారు. అంటే ఏదైనా కూడా మీరు ఏ డెసిషన్స్ తీసుకున్నా, మీరు ఏం చేస్తున్నా, మీరు మీ మీద వాళ్ళకున్న కాన్సంట్రేషన్ అట్లా ఉంది. ఇప్పుడు ఎలా ఉందంటే వాళ్ళు మీరు ఏ డెసిషన్ తీసుకున్నా కరెక్ట్‌గానే ఉంటుంది. మీరు ఒక స్ డిఫరెంట్ పర్సను. నా లైఫ్‌లో మీరు ఒక ఆహ్, సంథింగ్ డిఫరెంట్. అందరికంటే నువ్వు డిఫరెంట్‌గా ఉన్నావు అన్నట్లు వాళ్ళ ఆలోచన ఉంటుంది. ఉన్నదంట. మీరు ఏం చేసినా కూడా కరెక్టే ఉంటుంది. మీరు ఎలాంటి డెసిషన్ తీసుకున్నా కరెక్ట్‌గానే ఉంటుంది. నువ్వేం చేసినా కరెక్ట్ నాకు అనిపిస్తుంది. హ్మ్. ఆహ్, I am afraid to lose you. So, sometimes ఎలా ఉందంటే వాళ్ళ విషయం ఏది జరుగుతుందో, మీరు ఏది చేస్తున్నారో అది కరెక్టే అని వాళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ ఎట్లా ఉందంటే I cried at night. Night times వాళ్ళు బాధపడుతున్నారట. ఎలా? I am afraid to lose you. ఒక్కొక్కసారి అలా వాళ్ళకనిపిస్తుంది. ఆహ్, మీరు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారేమో, వాళ్ళ మిమ్మల్ని వదులుకోవాల్సి వస్తుందేమో, అంటే మీ మధ్య సిట్యుయేషన్స్ వల్ల కానీ, ఆహ్, మీ మధ్య జరుగుతున్న ఏదైతే ఇన్సిడెంట్స్ ఉంటాయో ఒక్కొక్కరిది ఒక్కొక్క రీజన్ ఉంటుందండి ఇక్కడ. మీరు మీ మధ్య ఏదైతే రీజన్ ఉంటుందో అది ఆలోచించుకోండి. సో, బయటికి చెప్పలేకపోతున్నాము. I cry at night. హ్మ్. అద్ రాత్రులు నిద్ర లేకుండా ఏడుస్తున్నారట. అంటే డే అంతా వాళ్ళు వాళ్ళ ఆహ్, బిజీ స్కెడ్యూల్‌లో ఏదైతే పనులుంటాయో వాటిలో బిజీగా ఉన్న మనసులో మాత్రం ఒక భయముంది నాకు. నువ్వు ఎప్పుడైతే నన్ను వదిలేసి వెళ్ళిపోతావో అనే ఒక భయమైతే నాలో ఉంది. దానికి గురించి నాకు భయమేసి నైట్ టైము ఎవ్వరికీ తెలియకుండా ఏడుస్తున్నారట. బాధపడుతున్నారట. అట్లాంటి సిట్యుయేషన్స్‌ని మేము ఫేస్ చేస్తున్నాము ఆహ్, అన్నట్లు వాళ్ళు ఫీలింగ్స్ అయితే ఇప్పుడు ఉన్నాయండి. సో, యూనివర్స్ అదే చెప్తుంది. ఎ ఎలా ఉన్నారంటే మీరే వాళ్ళకి సెపరేట్ పర్సన్ అంట. అందరిలోని డిఫరెంట్ పర్సన్ మీరు. ఆహ్, మీరు ఏది చేసినా కరెక్ట్‌గానే ఉంటుంది. మీరు ఏ డెసిషన్స్ తీసుకున్నా కరెక్ట్‌గానే ఉంటుంది. కాకపోతే ఆహ్, నన్ను నేను మర్చిపోయేంతగా నిన్ను నేను గుర్తు చేసుకుంటున్నాను. ఎవరైతే సెపరేషన్‌లో ఉన్నారో, ఎవరైతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్స్‌లో ఉన్నారో వాళ్ళందరి సిట్యుయేషన్స్ మీ పార్ట్నర్ ఈ విధంగా ఆలోచిస్తున్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. ఇంకా ఎట్లా ఉందంటే I cry at night. Late nights వాళ్ళు ఆహ్, డే అంతా వాళ్ళు ఏ పనులు చేసుకుంటున్నప్పటికీ కూడా లా నైట్ పడుకునే విషయం అప్పుడు మాత్రం మిమ్మల్ని ఇంకా వదిలేసుకోవాల్సి వస్తుందా? ఏంటి మా మధ్య జరుగుతున్న సిట్యుయేషన్స్ అనే విషయంలో వాళ్ళు భయపడుతూ, బాధపడుతూ ఏడుస్తున్నారట. I wish could be a like you. ఎలా అంటే నేను కూడా నీలాగే ఉండాలనుకుంటున్నాను. నీతో నీలాగా ఆలోచించాలనుకుంటున్నాను. కానీ ఉండలేకపోతున్నాను. Will you leave me like others? నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపో. వాళ్ళ మనసులో ఈరోజు ఉన్నది ఒకే ఒక క్వశ్చన్, అదే చెప్తుంది ఫస్ట్ నుంచి యూనివర్స్. మీరు వాళ్ళని వదిలేస్తారేమో, ఈ రిలేషన్షిప్ ఇక ఆగిపోతుందేమో, మీరు వదిలేసి వెళ్ళిపోతారేమో అన్న భయం అయితే వాళ్ళలో ఉంది. దానికోసం వారు ఏడుస్తున్నారట. Will you leave me like others? మీ ఇతరులాగే నువ్వు కూడా, అందరిలాగే నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అని వాళ్ళు బాధపడుతున్నారు. I wish could be a different person. లేదు, నేను ఒక డిఫరెంట్ పర్సన్ లాగా నేను మారాలి అనుకుంటున్నాను. అంటే మీకు ఎలా నచ్చుతుందో, మీకు ఎలా ఇష్టమో, మీరు ఎలా కోరుకుంటున్నారో అలాగా ఒక డిఫరెంట్ పర్సన్ లాగా వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళు అన్నీ చేంజ్ చేసుకోవాలి, నన్ను నేను మార్చుకోవాలి అని కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను. నువ్వు ఏదైతే చెప్తున్నావో అదంతా నాకు కరెక్టే అనిపిస్తుంది, కానీ నేను అదంతా బయటకు చెప్పలేకపోతున్నాను. ఒక్కొక్కసారి నాకు నాకే భయం వేస్తుంది, నేను నేను మిస్ అయిపోతున్నాను, లాస్ అయిపోతున్నాను, ఇంకా నువ్వు అందరిలాగే నన్ను నువ్వు కూడా వదిలేసి వెళ్ళిపోతావేమో అనే భయంలో నేనున్నాను అన్నట్లు మీ పార్ట్నర్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయంట. I have to let go let go to find myself. ఎప్పుడైతే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావో, ఎప్పుడైతే నువ్వు నాకు దూరంగా ఉంటున్నావో, అప్పుడు అసలు ఏం జరుగుతుంది, నాలో నేను ఏం జరుగుతుంది నీ విషయంలో అనేది అప్పుడు మాత్రమే గుర్తించగలిగాను అని వాళ్ళు ఫీల్ అవుతున్నారంట. అంటే మీరు వాళ్ళ పక్కన ఉన్నంతసేపు, మీరు వాళ్ళతోనే ఉన్నంతసేపు వాళ్ళకి మీ యొక్క విలువ తెలియలేదు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు అనుకుంటున్నారంట, నువ్వు నా పక్కన ఉన్నంతసేపు నేను నిన్ను గుర్తు చేసి నీ యొక్క ఏదైతే ప్రేమ కానీ ఎఫెక్షన్ కానీ ఉందో దాన్ని నేను గుర్తించలేకపోయాను. ఇప్పుడు నువ్వు దూరం అయ్యాక నాకు తెలుస్తుంది దాని తాలూకా వాల్యూ ఏంటో, నేను ఏం మిస్టేక్ చేశాను, అసలు నాలో నేను ఏం మారాల్సింది ఉందో అది నేను ఇప్పుడే ఫైండ్ చేశాను అని వాళ్ళు బాధపడుతున్నారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. I can't express myself. నన్ను కానీ ఇవన్నీ ఆలోచిస్తున్నాను, కానీ ఇవన్నీ అనుకుంటున్నాను, కానీ నన్ను నేను ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నాను. నన్ను నేను నీ ముందు ఒక ఓపెన్ చేసుకోలేకపోతున్నాను. నేను ఏదైతే అనుకుంటున్నానో అవన్నీ నేను ఎక్స్ప్రెస్ చెయ్యలేకపోతున్నాను, చెప్పుకోలేకపోతున్నాను. నేను నేను ఏదైతే పెయిన్ భరిస్తున్నానో దాన్ని చెప్పుకోలేకపోతున్నాను. ఆ పెయిన్, ఆ బాధ అంతా నాలో మాత్రమే ఉండిపోతుంది. నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతావేమో, నువ్వు ఏదైతే చెప్పావో వాటన్నిటి విషయాల గురించి నేను ఆలోచించుకుంటూ చాలా చాలా బాధపడుతున్నాను. ఎప్పుడు పడుతున్నారట ఈ బాధ అంతానా? లేట్ నైట్ పడుకున్న సమయంలో ఈ బాధ అంతా పడుతున్నారట. నిన్ను నేను వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుందేమో, మన రిలేషన్షిప్ ఇంకా ముగిసిపోతుందేమో, నువ్వు నన్ను వదిలేస్తావేమో, అందరిలాగే నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా ఉండిపోతావేమో, నేను ఇప్పుడు నువ్వు దూరం అయిన తర్వాత నేను నిన్ను అర్థం చేసుకుంటున్నాను. Will this pain ever stop? ఈ పెయిన్ అనేది నాకు ఎప్పుడు తగ్గుతుంది అంటే, ఈ పెయిన్ అనేది ఎప్పుడు తగ్గుతుంది అని వాళ్ళు అనుకుంటున్నారంటే అర్థం ఏంటి? ఎప్పుడు మీరు వాళ్ళతో మళ్ళీ కలుస్తారు అని వాళ్ళు వెయిట్ చేస్తున్నారట. ఎప్పుడు ఆహ్, ఇన్ కేస్ ఇది సపరేషన్‌లో నో కాంటాక్ట్ సిట్యుయేషన్స్‌లో ఉన్న వాళ్ళకే కాదండి. ఆహ్, ఎవరైతే రిలేషన్‌షిప్‌లో ఉంటారో కానీ వాళ్ళు ఒకరికొకళ్ళు ఎక్స్‌ప్రెస్ చేసుకోరు. అంటే ఆహ్, వాళ్ళు ఒక బాస్ లాగా, ఒక కొలీగ్ లాగా, లేకపోతే ఒక ఆహ్, ఫ్రెండ్స్ లాగా ఇలా ఉంటారు. కానీ వాళ్ళు ఒకరికొకరు వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేవి ఎక్స్‌ప్రెస్ చేసుకోలేదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ రీడింగ్ అయితే ఆహ్, రెజొనేట్ అవుతుంది. సో, అట్లాంటి సిట్యుయేషన్స్‌లో ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ ఈ విధంగా ఆలోచిస్తున్నారు. ఈ పెయిన్, ఈ బాధ, బాధ అంటే దేని గురించి? మిమ్ మీరు దూరం అయిపోతారేమో, మీకు నా వాళ్ళ మనసులోనున్న ఫీలింగ్స్ అన్నీ ఎక్స్‌ప్రెస్ చేయలేకపోతున్నాము. ఆహ్, పదే పదే మిమ్మల్నే గుర్తు చేసుకుంటున్నాము. మీరు లేకుండా వాళ్ళ లైఫ్ అనేది లేదు. ఏం చెయ్యాలి? అసలు మా సిట్యుయేషన్స్ ఎట్లా మారుతాయి? ఒక్కొక్కసారి ఆహ్, బాధొచ్చేస్తుంది. ఈ చుట్టూ ఉన్న వాళ్ళందరికంటే నువ్వు నాకు స్పెషల్. ఆ విషయాన్ని నేను నీకు చెప్పలేకపోతున్నాను. I can't express. నేను చెప్పలేకపోతున్నాను. ఎప్పుడు ఈ బాధంతా నాకు తగ్గుతుంది? ఇంత భారాన్ని నేను మోస్తున్నాను. ఈ పెయిన్‌ని నేను మోస్తున్నాను. ఎప్పుడు నాకు ఈ పెయిన్ అంతా తగ్గుతుంది అని వాళ్ళని వాళ్ళే ఆహ్, క్వెషన్ చేసుకుంటున్నారట. అట్లా ఉంది మీ పార్ట్నర్ యొక్క ప్రెజెంట్ సిట్యుయేషన్స్ అని యూనివర్స్ చెప్తుందండి. I am scared of rejection. ఇంకా చెప్తున్నాను కదా! ఎప్పుడు ఇది వాళ్ళు పదే పదే అదే కార్డ్ ఇస్తుంది. ఆహ్, అంటే అదే మీనింగ్‌తో ఉన్న కార్డ్స్‌ని యూనివర్స్ పంపిస్తుంది. ఎట్లా ఉందంటే I am scared of rejection. వాళ్ళు చాలా చాలా స్కేరీగా ఫీల్ అవుతున్నారు. చాలా భయపడిపోతున్నారు. రిజెక్ట్ అవుతామేమో, మమ్మల్ని మా సిట్యుయేషన్స్ వల్ల రిజెక్ట్ చేస్తారేమో. కానీ వాళ్ళు ఏవి ఇవన్నీ కూడా బయటకి అయితే చెప్పట్లేదట. ఎలా ఉంది? బయటికి చెప్పట్లేదనే వాళ్ళు చెప్తున్నారు. ఎలా అంటే ఓ ఇక్కడేమో I am afraid to lose you. ఇక్కడేమో I am scared of rejection. నేను రిజెక్ట్ అయిపోతాను. నన్ను నిన్ను నిన్ను వదులుకోవాల్సి వస్తుంది అన్నట్లు వాళ్ళు వాళ్ళే ఫీల్ అవుతున్నారు. ఈ పెయిన్ అనేది ఎప్పుడు తగ్గుతుంది? I can't express myself. నేను ఆహ్, ఇంత జరుగుతుంది వాళ్ళ లోపల. ఇంత మీ మీద మీ ప్రెజెన్స్‌ని ఇష్టపడుతున్నారు. మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. మీతోనే వాళ్ళు ఉండాలి అనుకుంటున్నారు. ఇంత జరుగుతుంది. కానీ వాళ్ళు దేన్ని కూడా ఎక్స్‌ప్రెస్ చేయలేకపోతున్నారట. అంటే వాళ్ళకున్న సిట్యుయేషన్స్ వల్ల అయినా అయ్యుండొచ్చండి. లేదా వాళ్ళకి ఏదైతే ఆహ్, బర్డెన్స్ ఉండడం, లేదా వాళ్ళ ఫ్యామిలీకి రిలేషన్‌షిప్స్ వలన అయిను అయ్యుండొచ్చు. లేకపోతే సొసైటీకి ఇబ్బంది ఇబ్బంది కలగడం. ఇట్లాంటివి ఏదో ఒక సిట్యుయేషన్స్ వలన వాళ్ళు నన్ను నేను, నేను ఇప్పుడున్న సిట్యుయేషన్స్‌లో ఎక్స్‌ప్రెస్ చేయలేకపోతున్నాను. నన్ను నేను ఎక్స్‌పోజ్ చేసుకోలేకపోతున్నాను. కానీ నాకు భయమేసేస్తుంది. ఈ రిజెక్షన్ అవుతుందేమో భయపడుతున్నాను అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. చూద్దాం ఇంకా ఆహ్, వాళ్ళు ఎలాంటి సిట్యుయేషన్స్, ఎమోషన్స్ ఓవర్‌హెల్మింగ్ ఎమోషన్స్ ఎలా ఉన్నాయంటే వాళ్ళలో వచ్చే ఎమోషన్స్ ఎలా ఉన్నాయంటేనంట అవన్నీ మిగతా ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఓవర్ చేసేసి, అంటే ఓవర్‌కమ్ చేసేసి మొత్తం వాళ్ళ ఎమోషన్స్‌తోనే మీ తాలూకా ఎమోషన్స్ కనెక్షన్స్‌తోనే వాళ్ళు నిండిపోయి ఉన్నారట. అదే కదా! ఫస్ట్ కార్డ్ కూడా మనకి అదే చెప్తుంది. You are different from ah, others and మళ్ళీనేంటి నన్ను నేను ఆలోచి నా గురించి నేను ఆలోచించుకోలేనంతగా నీ గురించి మాత్రమే నా లైఫ్, నా టైం అంతా నీ గురించి ఆలోచించడానికే సరిపోతుంది అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉంది. ఎమోషన్స్తో మీ మధ్య ఏదైతే బాండింగ్ ఉందో, మీ మధ్య ఏదైతే రిలేషన్షిప్ వైజ్ బాండింగ్ ఉందో దాని విషయంలో మేము అసలు ఇంకా బయటికి రాలేకపోతున్నాము, అదే ఆలోచనలతో పదే పదే ఉంటున్నాము అన్నట్లు మీ పార్ట్నర్, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కనెక్షన్స్లో వాళ్ళకి ఇలా అనిపిస్తుంది అని యూనివర్స్ చెప్తుంది. కానీ ఇంకా చెప్తుంది, I can't make you happy. ఈ టైంలో నేను మిమ్మల్ని నిన్ను హ్యాపీగా ఉంచలేకపోతున్నాను అని. అంటే వాళ్ళ నేను ఆల్రెడీ చెప్పాను రీజన్స్ చాలా ఉన్నాయి. వాళ్ళ జాబ్ రిలేటెడ్గా అయినా అయ్యుండొచ్చు, కెరియర్ పరంగా అయినా అయ్యుండొచ్చు, లేకపోతే ఫైనాన్షియల్ స్టేటస్ పరంగా అయినా అయ్యుండొచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ పరంగా అయినా అయ్యుండొచ్చు, బర్డెన్స్ పరంగా అయినా అయ్యుండొచ్చు, సొసైటీకి జడసి అయినా అయ్యుండొచ్చు. I can't make you happy, నేను నిన్ను సంతోషంగా ఉంచలేకపోతున్నాను, ఆ విషయం నాకు కూడా తెలుసు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఆ విషయం మాకు తెలుసు, కానీ నేను నన్ను నాలో ఎంత ప్రేమ ఉందో, నాలో ఎంత ఎమోషనల్ కనెక్షన్స్ ఉందో, నన్ను చుట్టేసి ఎమోషనల్ ఏదైతే ఉందో మొత్తం అది ఓవర్గా అయిపోయిందో దాన్ని కూడా నేను నీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను. ఒకవేళ అది కనుక నీకు ఎక్స్ప్రెస్ చేసి ఉంటే, నీ మీద నాకు ఇట్లాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఇలా అనిపిస్తుంది అని ఎక్స్ప్రెస్ చేసి ఉంటే నువ్వు హ్యాపీగా ఉండేవాళ్ళవి. ఎవరైనా ఇక్కడ అమ్మాయి అయినా అబ్బాయి అయినా హ్యాపీగా ఉండేవారు. కానీ నేను నిన్ను హ్యాపీగా ఉంచలేకపోతున్నాను. ఎందుకు? నన్ను నాలో ఉన్న ఏవైతే ఫీలింగ్స్ ఉన్నాయో అవి నాలోనే నేను దాచిపెట్టేసుకుంటున్నాను, కానీ నీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను. సో నిన్ను నేను హ్యాపీగా ఉంచలేకపోతున్నాను అని వాళ్ళు పెయిన్ ఫీల్ అవుతున్నారట. అట్లాంటి ఎమోషనల్ కనెక్షన్స్ వాళ్ళు భరిస్తున్నారు, ఎమోషనల్గా వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అంటే మీకు అనిపించవచ్చు అందరి విషయంలోనే ఇట్లానే జరుగుతుందంటే, చూసే వాళ్ళలో రెజనేట్ చేసుకున్నారు, ఎవరో ఒకరికి ఇట్లాంటి ఫీలింగ్స్ ఉన్నాయి కాబట్టే యూనివర్స్ ఇట్లాంటి కార్డ్స్ ఇస్తుంది. అంటే మనం కరెక్ట్గా రెజనేట్ అవుతుంది ఖచ్చితంగా. Will this ever change? ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఎప్పుడు చేంజ్ అవుతాయి అని వాళ్ళు కోరుకుంటున్నారట. వాళ్ళు ఎదురు చూస్తున్నారు, ఈ సిచ్యువేషన్స్ అన్నీ మారితే బాగున్ను, ఇదంతా మారిపోయి నేను వాళ్ళకి నా మనసులో ఏదైతే ఉందో నా పార్ట్నర్తో అవన్నీ రిలీవ్ అయిపోయి నేను అన్నీ కూడా రివీల్ చేసేసి మొత్తం నేను అంతా చెప్పేసేసి వాళ్ళకి వాళ్ళని హ్యాపీగా ఉంచి నేను హ్యాపీగా ఉండే రోజులు ఎప్పుడు వస్తాయి, ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఎప్పుడు మారుతాయి అని will this ever change, ఎప్పుడు జరుగుతుంది అని వాళ్ళని వాళ్ళే క్వశ్చన్ చేసుకుంటున్నారట. ఇక్కడ క్వశ్చన్ మార్క్ కూడా ఉంటుంది. అంటే వాళ్ళు ఆ టైం కోసం ఎదురు చూస్తున్నాము, కానీ మమ్మల్ని మేము ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నాం, మమ్మల్ని మేము మార్చుకోలేకపోతున్నాం, మేము ఏదో అనుకుంటున్నాం, ఏదో జరుగుతుంది, నైట్ టైము మీ థాట్స్తోనే, మీ ఆలోచనలతోనే మేము చాలా చాలా పెయిన్ ఫీల్ అయ్యి ఏడుస్తున్నాము. ఇట్లాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి. మీ ఎమోషనల్ కనెక్షన్స్ నా చుట్టూ ఫామ్ అయిపోయి నన్ను నేనే నేనేంటో అనేది మర్చిపోయేలాగా చేస్తున్నాయి. అసలు ఈ ఈ పెయిన్ అనేది ఎప్పుడు స్టాప్ అవుతుంది? ఈ టైం అనేది ఎప్పుడు చేంజ్ అవుతుంది? ఈ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎప్పుడు సాల్వ్ అవుతాయి? ఎప్పుడు ఒక్కొక్కసారి నాకు భయం వేసేస్తూ ఉంటుంది, నిన్ను వదులుకోవాల్సి వస్తుందేమో, నీతో ఏది చెప్పలేకపోతున్నాను, నిన్ను హ్యాపీగా ఉంచలేకపోతున్నాను, ఈ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోతుందా, లేకపోతే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావా, ఇట్లాంటి భయంలో కూడా నేను ఉన్నాను అని వాళ్ళు ఫీల్ అవుతున్నారట. నెక్స్ట్ వాళ్ళు ఇంకా ఎట్లా ఈ ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఎప్పుడు చేంజ్ అవుతాయి అనేది వాళ్ళు కోరుకుంటున్నారు అనేది యూనివర్స్ మీకు రీడింగ్లో చెప్తుందండి. సో అర్థమైంది అనుకుంటున్నాను. మీ పార్ట్నర్ యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్ ఈ విధంగా ఉన్నాయి. ఎవరైతే ఎమోషనల్ కనెక్షన్స్లో మా పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎట్లా ఉన్నారు అని ఆలోచిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మీ పార్ట్నర్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఈ విధంగా ఉన్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఇంకా వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే it is dark without you. మీరు లేకుండా వాళ్ళ లైఫ్ చీకటిగా అనిపిస్తుందంట వాళ్ళకి. అంటే చీకట్లోకి వెళ్ళిపోతామేమో, ఇంకా వీళ్ళు రాకపోతే మా లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది, మీరు లేకుండా, మీ ఆలోచనలు లేకుండా, మీ మీరు కనిపించని ఆ లైఫ్ ఏదైతే ఉందో, ఆ రోజు ఏదైతే ఉందో వాళ్ళకి చాలా చీకటి అంట. అంటే నువ్వు లేకుండా నాకు ఇదంతా కూడా చీకటిగా ఉంది. చీకటిలో ఏం కనిపిస్తుంది? ఏమీ కనిపించదు కదండి. అట్లనే వాళ్ళు కూడా అంత పెయిన్ ఫీల్ అవుతున్నాం, ఇంతలాగా మేము చాలా చాలా స్ట్రగల్ ఫీల్ అవుతున్నాం. కానీ ఇంత స్ట్రగల్ ఫీల్ అవుతున్నారు కానీ వాళ్ళు మీతో ఏమి చెప్పలేకపోతున్నాం అనే బాధ కూడా ఉంది వాళ్ళలో. ఎలా అంటే ఇది చెప్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, అంతేకాకుండా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అప్పుడు మిమ్మల్ని హ్యాపీగా ఉంచగలుగుతాము అని వాళ్ళకి తెలుసు. కానీ చెప్పలేకపోతున్నాను. చెప్పకపోవడం వల్ల కూడా మీరు సాడ్గా ఉండడం, మీ మీరు బాధపడటం, నీ మీ నీ అన్హ్యాపీనెస్ కూడా నేనే కారణం అనే విషయం వాళ్ళకి తెలుసట. కానీ తెలిసినా కూడా ఏమీ చేయలేకపోతున్నాను అనే సిచ్యువేషన్స్ కూడా వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. అట్లాంటి ఫీలింగ్ కూడా వాళ్ళకి ఉంది అని యూనివర్స్ చెప్తుందండి. ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో, ఎవరైతే పక్క పక్కనే ఉంటూ కూడా ఒక్కొక్కరికి వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది ఎక్స్ప్రెస్ చేసుకోకుండా ఉంటారు, ఎమోషనల్ కనెక్షన్ వైజ్ ఎవరైతే దూర దూరంగా ఉంటున్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా రీడింగ్ అయితే రెజినేట్ అవుతుందండి. ఇలాంటి ఫీలింగ్స్ మీకు అసలు ఉన్నాయా లేదా, మీకు రెజినేట్ అవుతుందా లేదా అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది. సో అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ జరుగుతున్నాయట. ఎంత పెయిన్ఫుల్ డేస్ నేను భరిస్తున్నాను అని మీ పార్ట్నర్, మీ సోల్మేట్ అయితే అనుకుంటున్నారట. కానీ మీకు ఎలా అనిపిస్తుంది? ఇవేమీ మీకు తెలియదు.
వాళ్ళు కావాలని మిమ్మల్ని అవాయిడ్ చేశారని మీరు అనుకుంటారు. కానీ ఏదో జరుగుతుంది అని మీరు అనుకుంటారు. కానీ వాళ్ళలో వాళ్ళకి ఇంత భారం ఉంది, ఇంత బాధ ఉంది అని ఆ వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళైతే చెప్పుకుంటున్నారు అనేది, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళైతే ఆలోచించుకుంటున్నారు అనేదైతే యూనివర్స్ మనకి రీడింగ్ రూపంలో అయితే అందించడం జరుగుతుందండి. సో ఇంకా వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారో చూద్దాం. No one understand me but you. ఎలా అంటే మీరు ఏదైతే అర్థం చేసుకున్నారో వాళ్ళని గతంలో, మీరు ఏదైతే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారో, కానీ ఇతరులు ఎవరు కూడా నాకు అంత సపోర్టివ్గా లేరు, అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. అందుకే కదా మిమ్మల్ని వాళ్ళు ఒక డిఫరెంట్ పర్సన్, అందరి నుంచి ఒక డిఫరెంట్ పర్సన్ లాగా మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. అందరికంటే మీరు మంచిగా వాళ్ళకి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. అట్లాంటి సిచ్యువేషన్స్లో కూడా వాళ్ళ మనసులో ఉన్న ఎమోషనల్ బాండింగ్ ఏదైతే ఉందో దానిని వాళ్ళు మీకు ఎక్స్ప్రెస్ చెయ్యట్లేదు. నా ఎమోషన్స్ అన్నీ ఓవర్లోడ్ అవుతున్నాయని నాకు తెలిసినా కూడా నేను నీకు చెప్పుకోలేని సిచ్యువేషన్స్లో నేను ఉన్నాను అని మీ పార్ట్నర్ అయితే పెయిన్ ఫీల్ అవుతున్నారు, నైట్ టైమ్స్ ఏడుస్తున్నారు అని. ఎస్పెషల్లీ డే అంతా వర్క్లో ఎంత బిజీగా ఉన్నా కూడా లేట్ నైట్స్ మేము పెయిన్ ఫీల్ అవుతూ ఏడుస్తున్నాము అనేది వాళ్ళు అనుకు ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. వాళ్ళు అనుకోవడమే కాదు, యూనివర్స్ చెప్తుంది. అంటే అట్లాంటి సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేస్తున్నారు. చూసే వ్యూవర్స్లో వాళ్ళ యొక్క పార్ట్నర్స్ ఎవరో అలా ఏడుస్తున్నారు లేట్ నైట్స్, అంటే చెప్పుకోలేని బాధతో, ఎవరు నన్ను, నువ్వు తప్ప నన్ను ఎవరు సరిగా అర్థం చేసుకోలేరు, నువ్వు నీ అంటే వాళ్ళకు తెలుసు మీరు ఎట్లాంటి వాళ్ళు, మీరు ఏ విషయంలో వాళ్ళకి ఎంత సపోర్టివ్గా ఉంటారు, వాళ్ళకి ఎంత ప్రయారిటీ ఇస్తారు, వాళ్ళని ఎంత బాగా చూసుకోగలరు అన్నీ కూడా వాళ్ళకి తెలుసండి. తెలియకుండా అయితే లేదు. కానీ వాళ్ళు వాళ్ళు మాత్రం వాళ్ళ సిచ్యువేషన్స్ బట్టి, వాళ్ళ వర్క్ రిలేటెడ్గా బట్టి వాళ్ళు ఏంటంటే స్ట్రాంగ్గా ఉన్నారు. మీ మీద ఏదైతే ఎమోషనల్ కనెక్షన్ ఉందో దాన్ని ఎక్స్ప్రెస్ చెయ్యట్లేదు అని యూనివర్స్ అయితే చెప్తుంది. చెయ్యలేమో అని కూడా వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది అనేది కూడా యూనివర్స్ చెప్తుంది. వాళ్ళకి వాళ్ళే చెప్పుకుంటున్నారు, నేను చెయ్యలేకపోతున్నాను, అదే నేను చేస్తున్న మిస్టేక్, ఇదంతా ఈ ప్రాబ్లం అంతా నేను ఎప్పుడు సాల్వ్ చేసుకోగలుగుతాను, నేను ఎప్పుడు హ్యాపీగా ఉండగలుగుతాను, నా పార్ట్నర్ని ఎప్పుడు హ్యాపీగా ఉంచగలుగుతాను అని వాళ్ళు ఆలోచిస్తున్నారట. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుంది, అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you so much. Will meet another video.